నమస్తే సహోదరులారా, అందరికీ నమస్తే అండి. ఒక కాలనీలో లేదా ఒక గ్రామంలో గొడవ అవుతున్నప్పుడు ఆ పెద్ద మనుషులంతా అక్కడే ఉంటారు. అన్నదమ్ములు ఒక అర్ధ గజం జాగ విషయంలో కొట్టుకుంటూ ఉంటారు అన్నదమ్ములు. ఆ పెద్ద మనుషులంతా అన్నీ ఉంటారు. కానీ ఆ పెద్ద మనుషులంతా అన్నే ఉన్నప్పుడు మరి ఆ పెద్ద మనుషులు ఏ ఏంట్రా గొడవ ఎందుకు, మేము మాట్లాడతాంలే పొద్దుగాల వెళ్ళిపోండ్రా అని చెప్పరు. ఎందుకంటే కొంచెం బలం కలిగినోడు బలం తక్కువని కొట్టిన దాకా చూస్తారు. కొట్టిన తర్వాత ఆ బలం తక్కువనే ఇక అటు బోరా ఇటు బోరా అని ఇట్టేసి ఈ కొట్టోడు ఉంటాడు కదా, వీనికి పిలుస్తారు పొద్దుకాల కూర్చుండబెట్టి ఇక వాడిని ఇప్పుడు కొట్టినాక వాడిని పిలిస్తే నువ్వు వాడిని కొట్టినవురా ఇట్టుంటుందారా, రేపు వాడిని దండగా అవుతుంది, మేము మాట్లాడతాం కానీ తేపో అని మందుకు లాలసిపడి పంచాయతీలు పెట్టించే పెద్ద మనుషులు లేకపోలేదు ఇప్పుడున్న సమాజంలో. వాడు సరిపోని మందు తాగుతాడు, అన్యాయాన్ని న్యాయం చేస్తాడు, న్యాయాన్ని అన్యాయం చేస్తాడు. అది వానికి తగులదా? ఖచ్చితంగా తగులుతుంది. వాని తల్లిదండ్రులు వాని పిల్లలకు తగులుతుంది. జాగ్రత్త బ్రదర్స్, జాగ్రత్త బ్రో, ఆలోచించుకోండి. అయితే ఇప్పుడున్న సమాజం ఏంటిది అంటే పంచాయతీలు పెట్టిస్తారు, పంచాయతీలు పెట్టిస్తారు, వాటిని తప్పును రైట్ చేస్తారు కానీ రైట్ను ఉన్నది ఉన్నట్టుగా వాస్తవం మాట్లాడడానికి భయపడతారు. ఎందుకంటే వాస్తవం మాట్లాడితే పొట్ట గడవదు, వాస్తవం మాట్లాడితే పొట్ట గడవదు. పొట్టకూటి కోసం అబద్ధాలు చెప్పే పెద్ద మనుషులు లేకపోలేదు. అందుకని నేను ఈ వీడియో చూస్తున్నాను, నేను కలారా చూసిన వారిని పెద్ద మనుషులు కూడా పొద్దుగాలేస్తే వాడు పంచాయతీ పెట్టుకుంటే వాని ఇల్లు కాలిపోతుంది అంటే పోయి చూడడు రా ఎవడు. కానీ ఏ పొద్దుకాల కూర్చొని మందు కూర్చొని మాట్లాడదాం రా అంటే సరిపోని మందు అయినాక సెటిల్మెంట్కి మాత్రం వాడు వస్తాడు. ఎందుకంటే వాడు సొమ్ము తిన్నాడు, వాడు తాగుతాను. అవినీతి పరులకు మాత్రమే న్యాయం చేసేవాడు ఎవడు, అవినీతి పరులే ఎక్కువ ఉన్నారు. అన్యాయాన్ని న్యాయం చేస్తారు, న్యాయాన్ని అన్యాయం చేసే పెద్ద మనుషులు ఇప్పుడున్న పరిస్థితులలో ఉన్నటువంటి పెద్ద మనుషులు వీళ్ళే. అన్యాయాన్ని న్యాయం చేస్తారు, న్యాయాన్ని అన్యాయం చేస్తారు. ఎప్పుడు దేనికి మందుకు బానిసైన వారు మందు తాగుతారు పెద్ద మనుషులు. ఇప్పుడు ఎవడైనా అంతే పెద్ద మనుషులు ఇచ్చేగాళ్ళు, పెద్ద మనుషులు ఇచ్చేవాళ్ళు ఇచ్చేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే మందు ఎవడు పోతే వానికే, బంధువులు కూడా అట్లే ఉన్నారు, ఎవడు మందు పోతే వానికే సపోర్ట్ పెడితే పెళ్లి కొడతా లేకపోతే సాగుకోలే పెద్ద మనుషులు ఉన్నారు. ఇది గమనించాలి పెద్ద మనుషులు. అరే బాబు కొట్టుకోవడమే వద్దు, పెద్ద మనుషుల కాడికి పోవడం వద్దు. ఇదే ముఖ్యంగా చెప్పేది. అన్యాయాన్ని న్యాయం చేసే పెద్ద మనుషులు ఉన్నారు. ఇది మందు కోసం పనిచేసే పెద్ద మనుషులు ఉన్నారు. ఇది గ్యారంటీ. చూడండి, మీరు ఇది షేర్ చేయండి, లైక్ చేయండి. అందుకనే ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునేవాడు ఉన్నందుకు లేకుంటే చాలా ఉన్నాయి చెప్తే వీడియోలు అడవయి. కానీ కొంచెం ఈ పంచాయతీలు పెట్టుకోవడమే పొరపాటు. ఈ దొంగల పెద్ద మనుషులకు సపోర్ట్ చేయకండి.